రాజకీయ వేదికపై మాటల మంటలతో ప్రత్యర్థుల్ని దంచుకొట్టే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇటీవలే బీజేపీకి రాజీనామా చేశారు. పార్టీ కూడా ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఆమోదించేసింది. కానీ ఇప్పుడు అదే పార్టీలోకి తిరిగి అడుగు పెట్టడానికి ఆయన ఢిల్లీలో లాబీయింగ్ను ముమ్మరం చేస్తున్నారు. పార్టీకి గుడ్ బై చెప్పిన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇప్పుడు అదే పార్టీలోకి తిరిగి రావడానికి ఢిల్లీ యాత్రకు పయనమయ్యారు. ఆయన ప్రయత్నాలు వర్కౌట్ అవుతాయా? రాజాసింగ్ తిరిగి ముఖర్జీ భవన్లో అడుగు పెడతారా?
రాజాసింగ్ తన అసెంబ్లీ సభ్యత్వాన్ని నిలుపుకోవడానికి ఆసక్తిగా ఉన్నందున పార్టీలోకి తిరిగి తీసుకోవాలనే ఆశతో అనేక జాతీయ బీజేపీ నాయకులతో లాబియింగ్ చేస్తున్నారు. ఢిల్లీలోని కొంతమంది బీజేపీ నాయకులు తన తరఫున అగ్రనాయకత్వంతో మధ్యవర్తిత్వం వహిస్తున్నారని తెలుస్తోంది. రాజాసింగ్కు త్వరలోనే ఢిల్లీలోని బీజేపీ నాయకుల నుంచి ఆహ్వానం అందవచ్చని, వారితో సమావేశమైన తర్వాత తిరిగి చేరడం గురించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రాబోయే 2 రోజుల్లో ఢిల్లీలోని సీనియర్ బీజేపీ నాయకులు పిలుస్తారని రాజాసింగ్ ఆశిస్తున్నారు. తన వర్షన్ చెప్పిన తర్వాత వారు చెప్పిన మాటల్ని బట్టి తాను తిరిగి బీజేపీలో చేరడంపై స్పష్టత వస్తుందని ఆయన అన్నారు. గోషామహల్ అసెంబ్లీ స్థానానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప ఎన్నిక ఉండదని రాజాసింగ్ భావిస్తున్నాడు. సోషల్ మీడియాలో ఉప ఎన్నిక గురించి పుకార్లు వ్యాప్తి చేస్తున్న వారిని ఆయన విమర్శించాడు. దీన్ని అనవసర విషయమని, తప్పుదారి పట్టించేదిగా ఆయన అభివర్ణించారు. రాబోయే రోజుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి బీజేపీ అభ్యర్థి తనను వ్యక్తిగతంగా ఆహ్వానిస్తే ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంటానని ఆయన అన్నాడు. బీజేపీ రాష్ట్ర నాయకత్వం తనను పక్కన పెట్టి ఉండొచ్చని, కానీ పార్టీలోని చాలామంది ఇప్పటికీ తనను ముఖ్యమైన వ్యక్తిగానే భావిస్తున్నారని రాజాసింగ్ చెబుతున్నారు. తెలంగాణలోని అనేక మంది బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు పార్టీ అంతర్గత స్థితిగతులపై అసంతృప్తిగా ఉన్నారని, కానీ వారి ఆందోళనలను వినిపించడానికి ఇష్టపడడం లేదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇతర రాష్ట్రాల్లో రాజాసింగ్ ప్రచారం చేయడం వల్ల బీజేపీ ఓట్ల వాటా గణనీయంగా పెరిగిందన్న అభిప్రాయాన్ని రాజాసింగ్ సన్నిహితులు వ్యక్తం చేస్తున్నారు. తనపై కుట్రలు జరుగుతున్నాయని తనకు పూర్తిగా తెలుసునని, అనేక మంది కేంద్ర మంత్రులతో తాను ఇప్పటికీ సంప్రదింపులు జరుపుతున్నానని రాజాసింగ్ గతంలో చెప్పారు. శివసేన, టీడీపీ, జనసేనలో చేరాలని యోచిస్తున్నట్లు వస్తున్న పుకార్లను ఆయన ఖండించాడు. మూడు పార్టీలు బీజేపీ మిత్రపక్షాలని, అలాంటి ఆలోచన తాను ఎలా చేయగలనని తెలిపాడు. విచిత్రంగా రాజాసింగ్ తెలంగాణ కొత్త బీజేపీ చీఫ్ ఎన్ రామచంద్రరావును కూడా ప్రశంసించాడు. ఆయన నాయకత్వంలో పార్టీ అధికారంలోకి వస్తుందని విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు.